మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి పెద్దలు, గౌరవనీయులు, కేంద్ర మంత్రివర్యులు, మన రాష్ట్ర నాయకులు కిషన్ రెడ్డి అన్న గారికి మనస్ఫూర్తిగా సమ్మక్క సారలమ్మ సన్నిధిలోకి స్వాగతించడం జరిగింది గతంలోనే. మరి వారు ఇచ్చిన మాట ప్రకారం ఇక్కడికి అధికారిక హోదాలో మొదటగా వచ్చినటువంటి మంత్రిగా ఈరోజు, అంటే ఈ జాతర ప్రారంభమైనాక వారిదే మొదటి పర్యటన. వారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, మరి పద్మక్క గారికి, బలరాం నాయక్ గారికి, అడిషనల్ మన ఎండోమెంట్ కమిషనర్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి సోదరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పటి వరకు మరి భక్తులందరూ కూడా సంతోషంగా వచ్చి తల్లులను దర్శించుకొని వెళ్తూ ఉన్నారు. అందరినీ కూడా మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఆ తల్లుల యొక్క దీవెనలు, ఆశీస్సులు భక్తులందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా సమ్మక్క సారలమ్మని కోరుకుంటూ, రేపు కూడా మన గవర్నర్ గారు దాదాపుగా ఇప్పటికీ 2 సార్లు వారు ఇక్కడికి వచ్చిండ్రు, ఇది మూడోసారి. గవర్నర్ గారు రేపు 10 గంటలకు సమ్మక్క సారలమ్మ సన్నిధిలోకి రాబోతున్నారు. వారి పర్యటన అనంతరం మరి 12 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి గారు వారు కూడా రావడం జరుగుతుంది. వారితో పాటు మరి శ్రీనివాస్ రెడ్డి గారు, ఇతర మంత్రులు కూడా, ఇన్ఛార్జ్ మినిస్టరు శ్రీనివాస్ రెడ్డి గారు, ఇతర మంత్రులు కూడా రావడం జరుగుతుంది. అదే కాకుండా మరి జాతీయ మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా tribal welfare minister Arjun Munda గారు కూడా గతంలో వారి ప్రాంతానికి, ఈ దేవాలయానికి, ఇక్కడ సమ్మక్క సారలమ్మ సన్నిధికి రావడం జరిగింది. మేము పర్సనల్గా వారికి ఇన్విటేషన్ ఇవ్వలేకపోయినా వారు వస్తున్నందుకు వారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ, ఇప్పటి వరకు మీరందరూ కూడా సహకరించి తల్లుల యొక్క కీర్తిని, జాతర యొక్క విశిష్టతను, జాతర జరుగుతున్న తీరును ఎప్పటికప్పుడు సమాజానికి తెలియజేయడంతో ఇంకా ఉత్సాహంగా ఎండలున్న సమస్య అంటే ఇక్కడ భక్తుల రద్దీ కూడా చూసిర్రు ఎంత విపరీతంగా వస్తున్నారు. వారందరికీ కూడా రావడానికి మీరు ఎప్పటికప్పుడు ప్రసార మాధ్యమాల ద్వారా తెలియజేస్తున్నందుకు మీడియా సోదరులకు మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.